కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు దాటినా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కాలేదని, గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు అడుగడుగునా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వారికి రావాల్సిన పీఆర్సీ, డీఏ బకాయిలు నిలిచిపోయాయని, దీంతో గత ప్రభుత్వంపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేసి గుంపగుత్తుగా ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. పన్నెండవ పే రివిజన్ కమిషన్ నియామకంపై కూటమి ప్రభుత్వం ఆలోచన చేయకపోవడంపై ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వైసీపీ హయాంలో హడావుడిగా రెండు రెండు వేల ఇరవై మూడు జూలైలో పదకొండవ పీఆర్సీ కమిషన్ చైర్మన్ మన్మోహన్ సింగ్ను నియమించారు. ఎన్నికల తరుణంలో ఆ కమిషన్కు కనీసం కార్యాలయం, అవసరమైన సిబ్బందిని నియమించలేదు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టాక పీఆర్సీ కమిషన్ చైర్మన్గా ఉన్న మన్మోహన్ సింగ్ రాజీనామా చేశారు. ప్రతి ఐదేళ్లకోసారి క్రమంగా పీఆర్సీ కమిషన్ను ప్రభుత్వం నియమించాల్సి ఉంది. దీని ప్రకారం పన్నెండవ పీఆర్సీ కమిషన్ను ఇంకా వేయలేదు. ఇప్పటికే దాదాపు రెండేళ్లు ఆలస్యమైంది. పీఆర్సీ కమిషన్ను సకాలంలో వేయకపోవడంతో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు సమస్యలు ఎక్కడికక్కడికే పేరుకుపోయాయి పేరుకుపోతున్నాయి. పాత పీఆర్సీ బకాయిలు నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి అన్ని రకాల ప్రయోజనాలు కలిపి ముప్పై వేల కోట్ల బకాయిలు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు రావాల్సి ఉంది. ఇందులో డిఏ, మధ్యంతర భృతి, ఐఆర్ సరెండర్ లీవ్ వంటివి ఎన్నో ఉన్నాయి. బకాయిల్లో ఇప్పటికే పదకొండు వందల కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నెలాఖరులోగా మరో ఆరు వేల రెండు వందల కోట్లు విడుదలకు ఆమోదముద్ర వేసింది. ఇంకా దాదాపు ఇరవై మూడు వేల కోట్ల బకాయిలు ఉండటంతో వారు ఆందోళన చెందుతున్నారు. కూటమి ప్రభుత్వంపై ఉద్యోగుల నుంచి ఆగ్రహం, అసంతృప్తులు వెల్ల వెల్లడవుతున్నాయి. అధికారంలోకి రావడానికి ఉద్యోగులే కీలక పాత్ర పోషించారు. అయినా వారి సమస్యల పరిష్కారంపై పూర్తిగా చొరవ చూపకపో చూపకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. అటు కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. సమస్యల పరిష్కారంలో చంద్రబాబు ఆలస్యంపై ఏపీ జేఏసీ అమరావతి నేతలు మాట్లాడుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలేదంటూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఏప్రిల్ రెండో తేదీన జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు పిలుపునిచ్చింది. అప్పటికీ దిగి రాకుంటే రాష్ట్ర స్థాయి ఉద్యమానికి ప్రణాళిక రూపొందించారు. మరి దీనిపై ఏపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.